Hi my dear students, నిన్న సెకండ్ చాప్టర్ చదువుకున్నాం కదా మనము, స్టేట్ అండ్ సావరెంటీ. సో ఈరోజు దానికంటే ఒక చిన్న టాపిక్, అసలు ఈ లెసన్ చాలా చిన్నది, కొంచెం తక్కువ చదువుకుందాం. ఎందుకంటే చెప్పాను కదా, ఒకరోజు కొంచెం ఎక్కువ, ఒకరోజు కొంచెం తక్కువ. ఎందుకంటే మీరు వేరే లెసన్ చదవాలి కాబట్టి, వేరే సబ్జెక్ట్ చదవాలి కాబట్టి. సో ఈరోజు టెన్త్ చాప్టర్ తీసుకున్నాను, చాప్టర్ టెన్ కాన్స్టిట్యూషన్. చాలా చిన్న లెసన్ ఇది, చాలా అంటే చాలా చిన్న లెసన్, చాలా ఈజీ లెసన్ ఇది. జస్ట్ ఒక్క రీడింగ్కే వచ్చేస్తుంది ఈ లెసన్, అంత ఈజీగా ఉంటుంది, మీరు కష్టపడే పనే లేదు. కాన్స్టిట్యూషన్ అంటే ఏముంటుందో అని భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. చాలా అంటే చాలా ఈజీ. ఒక్కటే ఒక రీడింగ్, జస్ట్ ఒక లుక్ వేస్తే వచ్చేసే లెసన్ ఇది. సో ఇది మన లిస్టులో కంపల్సరీగా ఉండాలి ఈ లెసన్ని. సో ఈరోజు కూడా చాలా చిన్న చాప్టర్ సెలెక్ట్ చేసుకున్నాను, చూద్దామా క్వశ్చన్స్. ఇక్కడ చూడండి, వెరీ షార్ట్ ఆన్సర్స్ సిక్స్ ఉన్నాయి. ఒకసారి చూడండి, six very very short answers ఉన్నాయి. సో ఒకటేమో కాన్స్టిట్యూషన్, సెకండ్ది unwritten constitution, third written constitution, fourth flexible constitution, fifth rigid constitution, sixth preamble. So ఈ ఈ సిక్స్ వెరీ షార్ట్ ఆన్సర్స్ ఈరోజు చదువుకోండి. ఎందుకు అంటే మనం తక్కువ చదివి ఎక్కువ మార్కులు సాధిద్దాం అనుకుంటున్నాం. సో సిక్స్ వెరీ షార్ట్ ఆన్సర్స్ని మీరు కొంచెం అబ్జర్వ్ చేస్తే మీకు ఫస్ట్ కాన్స్టిట్యూషన్ అంటే ఏంది అనేది తెలిస్తే చాలు, ఒక ఫోర్ లైన్స్. లేదు మాకు కాన్స్టిట్యూషన్ అంటే రాయటం కొంచెం కష్టం అవుతుంది అని అంటే ఏవైనా రెండు డెఫినేషన్స్ రాస్తే సరిపోతుంది కాన్స్టిట్యూషన్కి. చూడండి, రెండు డెఫినేషన్స్లో ఒకటి ఎంత ఈజీ ఉందో. ఎస్ఈ ఫైనర్ ఈయనేమంటుండు, Constitution is a system of fundamental political institutions. అసలు దీంట్లో ఏ కష్టమే లేదు. చూడండి నెక్స్ట్ స్టిఫెన్ లీకాక్ ఏమంటున్నాడో చూడండి. Stephen Leacock, Constitution is the form of government. Constitution అనేది ఒక ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ అని అంటున్నాడు. సో ఈ రెండు డెఫినేషన్స్ రాసినా కూడా what what you mean by constitution అనేది అయిపోతుంది. డెఫినేషన్స్ అన్నా రాయొచ్చు, లేదంటే కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి అనేది రాయొచ్చు, ఒక ఫోర్ లైన్స్ రాయొచ్చు. డెఫినేషన్స్ అయితే టూ రాస్తే సరిపోతుంది. లేదంటే మీరు మీకు కాన్స్టిట్యూషన్ అంటే ఏమని అర్థమైందో అది కూడా రాయొచ్చు. Okay, it is a book of principles అనొచ్చు, రూల్స్ అనొచ్చు, ఇంకేదైనా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, సెకండ్ అండ్ థర్డ్ క్వశ్చన్ చూడండి. Unwritten constitution, written constitution. మీకు ఒకటి అర్థమైతే రెండోది ఆటోమేటిక్ దాని ఆపోజిట్ అని అర్థం. అన్రిటర్న్ కాన్స్టిట్యూషన్ అంటే which is not written, ఏదైతే రాసి లేదో దాన్ని మనం అన్రిటర్న్ కాన్స్టిట్యూషన్ అంటున్నాం. ఏదైతే రాసి ఉందో దాన్ని మనం రిటన్ కాన్స్టిట్యూషన్ అంటున్నాం. So the constitution which is written maybe in the form of rules and regulations or in the form of document. Document లాగైనా రాసి ఉండొచ్చు, అది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలాగైనా రాసి ఉండేదాన్ని మనం రిటన్ కాన్స్టిట్యూషన్ అంటాం. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటిది రిటన్ కాన్స్టిట్యూషన్ కంటే India is the best example. సింపుల్గా. అన్రిటర్న్ కాన్స్టిట్యూషన్కి ఎగ్జాంపుల్ ఏంటిది అంటే బ్రిటన్, ఎందుకంటే వాళ్ళ కంట్రీకి రిటన్ కాన్స్టిట్యూషన్ లేదు సింపుల్గా. నెక్స్ట్ చూడండి, flexible constitution, rigid constitution. Flexible constitution అంటే ఏంటి అంటే మీనింగ్ తెలిస్తే చాలు మీకు ఈజీగా అర్థమైపోతుంది. మీనింగ్ ఏంటి అంటే మనకి ఇష్టం ఉన్నప్పుడు కాన్స్టిట్యూషన్ని అమెండ్ చేసుకోవచ్చు, అంటే మార్చుకోవచ్చు. మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు మార్చుకునేదాన్ని మనం ఫ్లెక్సిబుల్ కాన్స్టిట్యూషన్ అంటాం. Amending the constitution whenever we need according to the needs requirements of the country. Rigid constitution అంటే ఏంటి అంటే కాన్స్టిట్యూషన్ని మార్చడం చాలా చాలా కష్టం. It is very very difficult to change the constitution, that is amending the constitution is difficult. So constitution మార్చడం కష్టం కాబట్టి దాన్ని రిజిడ్ కాన్స్టిట్యూషన్ అంటున్నాం. Next preamble. Preamble is the soul of the constitution అంటే ఇంకేదో ఒక టూ త్రీ లైన్స్ ఉంటుంది. జస్ట్ ఈ సిక్స్ క్వశ్చన్స్ నేర్చుకుంటే మీకు ఈ సిక్స్ మీకు ఎట్లా హెల్ప్ అవుతున్నాయో చూద్దాం. ఈ లెసన్లో నుంచి టెన్ మార్క్స్ క్వశ్చన్ రాదు మీకు. సో టెన్ మార్క్స్ క్వశ్చన్ చదవద్దు, షార్ట్ ఆన్సర్ ఒకటి వస్తుంది. ఒకటి చూడండి ఇక్కడ, what are the merits and demerits of a written constitution. First written constitution అంటే ఏంటో రాసేసి ఒక రెండు మెరిట్స్ రెండు డిమెరిట్స్ రాసేస్తే సరిపోతుంది. Next explain the merits and demerits of unwritten constitution. Unwritten constitution merits and demerits ఏమవుతాయి? రిటన్ కాన్స్టిట్యూషన్ మెరిట్స్ ఇక్కడ డిమెరిట్స్ అవుతాయి, అక్కడ డిమెరిట్స్ ఇక్కడ మెరిట్స్ అవుతాయి. అంటే రెండిట్లో ఒక క్వశ్చన్ చదివినా కూడా రెండు క్వశ్చన్స్కి ఆన్సర్స్ రాయొచ్చు. నెక్స్ట్ ఏమంటున్నారు, third question, distinguish between written and unwritten constitution అంటున్నారు. అంటే డిఫరెన్సెస్ రాయండి అని. ఆల్రెడీ మనకి వెరీ షార్ట్ ఆన్సర్స్లో రిటన్ కాన్స్టిట్యూషన్ అంటే ఏంటో తెలుసు, అన్రిటన్ కాన్స్టిట్యూషన్ అంటే ఏంటో తెలుసు. మరి మనకి ఆ రెండు తెలిసినప్పుడు డిఫరెన్సెస్ రాయడం చాలా ఈజీ కదా.
చాలా చాలా easy. So very short answers నేర్చుకోవటం వల్ల మనకి ఈ మూడు షార్ట్ ఆన్సర్స్లో నుంచి ఏది ఇచ్చినా మీరు ఎంతో కొంత రాయగలుగుతారు, రాయకుండా లే ఉండలేరు మీరు. సో వెరీ షార్ట్ ఆన్సర్స్ అన్నీ షార్ట్ ఆన్సర్స్కి యూస్ఫుల్ మనకి. ఓకే, ఒకవేళ లాంగ్ ఆన్సర్లో కనిపిస్తున్న explain define constitution and explain the features of constitution అని అడిగితే ఫీచర్స్లో ఒక feature preamble, explain the constitution అన్నాడంటే కాన్స్టిట్యూషన్ మనకి ఇక్కడ వెరీ షార్ట్ ఆన్సర్లు ఎట్లాగో ఉంది. What do you mean by constitution మనం ఇక్కడ ఎట్లాగో నేర్చుకుంటున్నాం. ఒక ఫీచర్ ప్రియాంబుల్ ఇక్కడ ఉంది, ఇంకో టూ త్రీ నేర్చుకున్నారంటే షార్ట్ ఆన్సర్ కూడా అయిపోతుంది. ఎట్లాగో ఈ లెసన్లో నుంచి మీకు టెన్ మార్క్స్ క్వశ్చన్ రాదు. సో వెరీ షార్ట్ ఆన్సర్స్ మీకు ఎంత యూజ్ అవుతున్నాయో చూసారా. ఫ్లెక్సిబుల్ కాన్స్టిట్యూషన్ అంటే ఏందో మీకు తెలిస్తే రిజిడ్ కాన్స్టిట్యూషన్ అంటే ఏందో మీరు రాయొచ్చు. ఎందుకంటే ఫ్లెక్సిబుల్ కాన్స్టిట్యూషన్ అంటే ఈజీగా మార్చడం, రిజిడ్ కాన్స్టిట్యూషన్ అంటే మార్చడం చాలా కష్టం. రిటన్ కాన్స్టిట్యూషన్ వస్తే అన్రిటర్న్ కాన్స్టిట్యూషన్ ఇంకా ఈజీ. రిటన్ కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి? రాసి కాన్స్టిట్యూషన్ రాసి ఉంటే దాన్ని రిటన్ కాన్స్టిట్యూషన్ అంటాం. కాన్స్టిట్యూషన్ రాసి లేకపోతే దాన్ని అన్రిటర్న్ కాన్స్టిట్యూషన్ అంటాం. సో మీరు చెప్పండి, దీంట్లో ఏదైనా డిఫికల్ట్ ఉందా? యాక్చువల్గా మనకు సిక్స్ కనబడుతున్నాయి, కానీ ఇక్కడ మనం first question what is constitution అంటే సరిపోతుంది. అన్రిటర్న్ రిటర్న్ కాన్స్టిట్యూషన్ అంటే ఒకటి వస్తే దాన్ని అపోజిట్ రాయటం ఇంకో క్వశ్చన్. ఫ్లెక్సిబుల్ కాన్స్టిట్యూషన్ వస్తే రిజిడ్ కాన్స్టిట్యూషన్ రాయడం చాలా ఈజీ. సో మొత్తంగా మనం ఈ లెసన్లో నాలుగే క్వశ్చన్స్ చదువుతున్నాము. అర్థమైందా? చూసారా ఎంత ఈజీ ఉందో ఈ చాప్టర్. సో టెన్త్ చాప్టర్ గ్యారంటీగా చదవండి. ఒక క్వశ్చన్ వెరీ రెండు వెరీ షార్ట్ ఆన్సర్స్ అంటే ఫోర్ మార్క్స్, ఒకటి షార్ట్ ఆన్సర్ అంటే దాదాపు సెవెన్ లేదా నైన్ మార్క్స్ ఈ లెసన్లో కళ్ళు మూసుకొని తెరిస్తే చదవడం రాయడం రెండు అయిపోతాయి. అంత ఈజీ చాప్టర్. మీ ఫస్ట్ ఇయర్ టెక్స్ట్ బుక్ మొత్తంలో ఏదైనా ఈజీ చాప్టర్ ఉందా అంటే అది కాన్స్టిట్యూషన్ అండ్ మొన్న చెప్పిన సెక్యులరిజం. చాలా చాలా ఈజియెస్ట్ చాప్టర్స్. సో తప్పక చదవండి, గుడ్ మార్క్స్ స్కోర్ చేయండి. ఆల్రెడీ మన క్యాప్షన్ అదే, తక్కువ చదువుదాం ఎక్కువ మార్కులు సాధిద్దాం. ఓకేనా? రేపు ఇంకో చాప్టర్ నేర్చుకుందాం. ఓకే, తక్కువ చదువుదాం, అన్ని చాప్టర్స్ అయితే చదవద్దు మనం, కొన్నే చదువుదాం, కానీ మార్క్స్ మాత్రం చాలా ఎక్కువ స్కోర్ చేసుకుందాం. ఓకేనా? Thank you all.